అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో మన శరీరానికి కావలసిన ప్రోటీన్ని ఇచ్చే ragijava ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ హెల్దీ అయిన ragijava ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు రాగులు వేస్తున్నాను. అదే కప్పుతోటి సగం కప్పు వరకు సగ్గుబియ్యాన్ని కూడా వేసి ఈ రెండిటిని మెత్తగా పౌడర్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని ఇందులో ఒక చిటికెడంత ఉప్పు వేసి కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ మనం పిండి అంతా కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం ఈ ragi పిండిని ఒకేసారి వాటర్ పోసేసి కలపకండి, ఎందుకంటే ఈ పిండి మనకి ఉండలు కట్టేస్తుంది. అలాగా రాకుండా ఉండాలి అంటే కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ మనం చూసుకుంటూ కలుపుకుంటే పిండి అంతా కూడా చక్కగా ఉండలనేది లేకుండా కలిసిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం పిండిని కొంచెం పలుచగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టి ఏ కప్పుతో అయితే నేను ragi పిండి తీసుకున్నానో అదే కప్పుతోటి ఒక ఐదారు కప్పుల వరకు వాటర్ పోసి బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా బాగా మరిగించుకున్న వాటర్లోకి మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ragi పిండిని కొంచెం కొంచెంగా వేస్తూ ఉండలనేది కట్టకుండా కదుపుకుంటూ ragi పిండి మొత్తాన్ని కూడా ఇందులో వేసేయాలి. ఇలా ragi పిండి వేసిన తర్వాత పది నుంచి పదిహేను నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో మనం ఇలా కదుపుకుంటూ ఉడికించుకోవాలి.
చెప్పు.
ఒక పదిహేను నిమిషాల తర్వాత చూస్తే మీకు ragi పిండి అనేది ఒక యాభై శాతం వరకు మంచిగా ఉడికిపోయి ఇలా దగ్గర పడుతూ ఉంటుంది. ఇందులోకి తీపి కోసం మనం ఒక యాభై గ్రాముల వరకు బెల్లం తురుముని వేస్తున్నాము. బెల్లం తురుము వేసిన తరువాత ఒక ఐదు నిమిషాల వరకు ఇలా కదుపుకుంటూ మనం కుక్ చేస్తే ఆ బెల్లం అనేది వేడికి మంచిగా కరిగిపోయి మన జావకి కూడా పట్టేసి చాలా టేస్టీగా ఉంటుంది.
భారతదేశాన్ని విజయపథంలోకి తీసుకెళ్తాయి.
ఈ విధంగా బెల్లం తురుము వేసిన తరువాత ఐదు నుంచి పది నిమిషాల పాటు మనం ఉడికించుకుంటే ragijava అయితే రెడీ అయిపోతుందండి. ఈ ragijava వల్ల మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది డైజెషన్ని ఇంక్రీజ్ చేస్తుంది, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఇది మంచి ఒక ఎనర్జీ డ్రింక్ లాగా మనకి చాలా ఉపయోగపడుతుంది. ఇది పిల్లలకి పెద్దవాళ్ళకి ఒక మంచి ప్రోటీన్ డ్రింక్ లాగా పనిచేస్తుందండి. మీరు కూడా నేను చూపించిన విధంగా ragi జావని ప్రిపేర్ చేసి ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ హెల్దీ ragijava మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.